ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి చిత్తూరు జిల్లా చిత్తూరు పార్లమెంట్ ఏరియాలో పర్యటించినటువంటి ఏకసభ్య కమిషన్ను దళిత ప్రజా నాయకులు, దళిత ప్రజా సంఘాల వాదులు మూడు వందల ముప్పై ఎనిమిది తొమ్మిది ప్రకారం వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమని, అదేవిధంగా ఒక కులాన్ని చేర్చాలన్నా విభజన చేయాలన్నా అందులోంచి తీసేవాళ్లు అన్నా పార్లమెంట్లోని మూడు బై నాలుగు మెజారిటీ తోటి మాత్రమే ఇది సాధ్యం. రాష్ట్రానికి ఎలాంటి జనగణన చేసే హక్కు ఉండదని ఈరోజు ప్రజాస్వామ్యవాదులు ఏకసభ్య కమిషన్కు ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి వేల సంఖ్యలో వినతి పత్రాలు రాజ్యాంగ పరంగా ఉన్న చట్టాన్ని క్రోడీకరించి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ప్రజల్లో చైతన్యం లేదని, దీనిపై పూర్తి స్థాయిలో ప్రజలను చైతన్యం చేసే పని కూడా మహాకూటమి రాష్ట్ర ప్రభుత్వం చేయలేదని, మహాకూటమి రాష్ట్ర ప్రభుత్వం రాజకీయం కోసం దళితుల్ని విభజించి పాలిస్తుందని గౌరవనీయులు ముఖ్యమంత్రి ఈ వర్గీకరణ పేరుతో రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరించడం చట్టవిరుద్ధమని, నీ దగ్గర ఎలాంటి శాస్త్రీయమైన ఎంపీరికల్ డేటా లేకుండా మాలల్ని మోసం చేయటం కొరకు మరియు మాల మాదిగల్ని విడదీసి నీ రాజకీయ అవసరం కోసం వాడుకోవటానికి చేస్తున్న కుట్ర, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎన్నికల మునుపు నాకు ఇరువురు రెండు కండ్లని చెప్పడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికి మాలలంతా అండగా నిలబడడం, మాల నాయకులంతా కూడా తెలుగుదేశానికి మద్దతు ఇవ్వటం ముఖ్యమంత్రి గమనించాలి. అయితే వేల సంవత్సరాలు అంటారు, వేల సంవత్సరాలు అంటరాని వాళ్లుగా దళితుడిగా ఊరికి దూరంగా నెట్టివేయబడిన ఈ షెడ్యూల్ కులాలను ఈ రకంగా సమాజంలో ఇప్పటికీ అంటరానితనం రూపుమార్చే బాధ్యత మహాకూటమి రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. ప్రస్తుత ప్రభుత్వం వర్గీకరణ కోటను వెంటనే నిలుపుదల చేయాలి. ప్రస్తుత ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ సంబంధించినటువంటి నిధులు, S C S T sub plan Andhra Pradesh రాష్ట్రంలో ఉండే బ్యాక్లాగ్ పోస్టులు అన్నీ కూడా భర్తీ చేసే క్రమంలో ముఖ్యమంత్రి ఉండాలి. పేదరికం నిర్మూలన చేయాలి, కుల నిర్మూలన జరగాలి. విద్య, వైద్యం, ఆర్థిక అభివృద్ధి అన్ని రంగాల్లో అభివృద్ధి మార్గాలను ప్రత్యేకించి చూడాల్సిన బాధ్యతను మరచి పేదలను విడదీసి విడదీయటం దుర్మార్గం. దీనిని ఖండిస్తున్నాం. దళిత ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండించి రాయలసీమ జేఏసీ ఆధ్వర్యంలో తేదీ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున అశోక్ మిశ్రాని కలిసి మన వివాదాన్ని వినిపించడం జరిగింది.
వ్యతిరేకం. కాబట్టి దీన్ని మీరు ఈ అంశంలో ఇంకొకటి తర్వాత రిజర్వేషన్ క్రిమిలేయర్ అనేటటువంటి పదాన్ని ఉపయోగించారు. ఎస్సీ రిజర్వేషన్ వచ్చి క్రిమిలేయర్ ఆర్థిక అసమానతలతో కూడినటువంటి రిజర్వేషన్ కాదు ఇది. రిజర్వేషన్ వచ్చి సామాజిక వివక్షతకి, అంటరానితనానికి, అస్పృశ్యతకి కల్పించినటువంటి రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలు. కాబట్టి దీంట్లో క్రిమిలేయర్ అని ఆ జడ్జిమెంట్లో ఇచ్చారు కాబట్టి క్రిమిలేయర్ అని ఆ జడ్జిమెంట్లో ఇచ్చారు కాబట్టి ఆ జడ్జిమెంటే మీరు ఇప్పుడు ఈ ఈ పరిస్థితి ఈ వ్యవహారమే తప్పు. ఎందుకంటే క్రిమిలేయర్ అనేది ఆర్థిక వెసులుబాటుకు సంబంధించినటువంటి విషయం, మాకు అది వర్తించదు. ఓకే.
ఒకటి, మీరు డేటా కలెక్ట్ చేసే డేటా కలెక్ట్ చేసి సచివాలయంలో ప్రతి మాలపల్లికి, ప్రతి మాదిగపల్లికి సచివాలయంలో వెళ్ళి డేటా తీసుకొని వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మొత్తం డేటా తీసుకొని సచివాలయంలో డిస్ప్లే చేయాలి. డిస్ప్లే చేసిన తర్వాత మా అభ్యంతరాలని స్వీకరించాలి. మా అభ్యంతరాల్లో చాలామంది ఇప్పుడు ఒక ఒక చోట ఒక మాల ఎస్సీ ఎంప్లాయీ పనిచేస్తుంటే అతన్నేమో మాల ఎస్సీ ఎంప్లాయీగా రిజిస్టర్ చేస్తున్నారు. అతను ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకో స్కూల్కి వెళ్తే అక్కడ కూడా మాల ఎంప్లాయీగా రిజిస్టర్ చేస్తున్నారు. నేను ఇప్పుడు తిరుపతిలో పనిచేస్తున్నాను, మాల ఎంప్లాయీ డేటాలో నా పేరు తీసుకుంటున్నారు. మళ్ళీ నేను ఇంకొక ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తే అక్కడ కూడా మాల ఎంప్లాయీ డేటాలో తీసుకుంటున్నారు. అంటే ఈ డేటా మాల ఎంప్లాయీస్ ఎక్కువ ఎక్కువ ఉన్నారని చెప్పేటటువంటి తప్పుడు డేటాని గవర్నమెంట్ తీసుకొని ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంది. దాన్ని స్పష్టంగా ఆ డేటా కలెక్షను, ఎంపైరికల్ డేటా గ్రామ సచివాలయంలో ఎవరి ఆర్థిక స్థితిగతులు అవన్నీ డిస్ప్లే చేయాలి. మా అభ్యంతరాలని డిస్ప్లే చేసిన తర్వాత స్వీకరించాలి. ఫైనల్ కన్ఫర్మ్డ్ లిస్ట్ని ఫైనల్ లిస్ట్ వేయాలి. ఆ తర్వాతే మీరు వర్గీకరణకి కానీ ఈ కమిషన్ కానీ పూనుకోవాలి. తర్వాత డేటా కలెక్షన్ కేంద్ర గవర్నమెంట్ చేయాలి తప్ప ఏపీ గవర్నమెంట్ డేటా కలెక్షన్కి రైట్ లేదు. ఇదంతా రాజ్యాంగ వ్యతిరేకం. కాబట్టి దీన్ని మీరు ఈ అంశంలో ఇంకొకటి, తర్వాత రిజర్వేషన్ను క్రిమిలేయర్ అనేటటువంటి పదాన్ని ఉపయోగించారు. ఎస్సీ రిజర్వేషన్ వచ్చి క్రిమిలేయర్ ఆర్థిక అసమానతలతో కూడినటువంటి రిజర్వేషన్ కాదు ఇది. రిజర్వేషన్ వచ్చి సామాజిక వివక్షతకి, అంటరానితనానికి, అస్పృశ్యతకి కల్పించినటువంటి రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలు. కాబట్టి దీంట్లో క్రిమిలేయర్ అని ఆ జడ్జిమెంట్లో ఇచ్చారు కాబట్టి క్రిమిలేయర్ అని ఆ జడ్జిమెంట్లో ఇచ్చారు కాబట్టి ఆ జడ్జిమెంటే మీరు ఇప్పుడు ఈ ఈ పరిస్థితి ఈ ఈ వ్యవహారమే తప్పు. ఎందుకంటే క్రిమిలేయర్ అనేది ఆర్థిక వెసులుబాటుకు సంబంధించినటువంటి విషయం, మాకు అది వర్తించదు.
ఓకే.